ఈమె అప్పటి అలనాటి శ్రీదేవి కానివ్వండి, ఊర్మిళ కానివ్వండి, గీతాంజలి గారి కానివ్వండి, అలాగే వైవిజయ, ఈ యాక్టర్స్ అందరికీ కూడా రెగ్యులర్గా హెయిర్ డ్రెస్సర్గా వర్క్ చేశారు. ఇప్పుడు ఆమె బయటికి వెళ్ళి వర్క్ చేసే పరిస్థితిలో లేక చాలా ఇబ్బందుల్లో పడుతూ ఉన్నారని నాకు విషయం తెలిసింది మరో ఆర్టిస్ట్ ద్వారా. మరి ఆ హెయిర్ డ్రెస్సర్ పేరు స్వాతి బిందు. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ఇప్పుడు నైన్ ఇయర్స్ నుంచి మీరు వర్క్ వదిలేశారు. ఎన్నాళ్ళు వర్క్ చేశారు మీరు?
అవును. నేను థర్టీ ఇయర్స్ చేశానమ్మా.
థర్టీ ఇయర్స్ చేశారు. మరి థర్టీ ఇయర్స్ కంటిన్యూ వర్క్ వచ్చినప్పుడు మీ దగ్గర చాలా డబ్బులు వస్తాయి.
అంటే అప్పుడు వన్ ఇయర్ అయినా సిక్స్ మంత్ అయినా మనం కంపెనీ చేయాల్సిందే. ఇప్పుడు ఒక హీరోకు హీరోయిన్కి చేయాలంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇప్పుడు ఇస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇస్తున్నారు.
లాస్ట్ ఆట ఆడిస్తా చిత్త ఇది స్థాయి చేసినప్పుడు థౌజండ్ రూపీస్ మాకు. ఆ వెయ్యి రూపాయలు ఇవ్వడానికి కూడా కొంతమంది ముంచిన వాళ్ళు ఉన్నారు. ఎవరన్నా బాధల్లో ఉన్నారు, మదర్ ఫాదర్ అండ్ బాబు ఎవరు బాగాలేదు అని అంటే వాళ్ళకి ఇచ్చేసేదాన్ని.
మా మీరు పెళ్ళేది చేసుకోలేదా?
ఇంట్రెస్ట్ లేదు మా, ఎందుకంటే కొన్ని జీవితాలు నా కళ్ళతో చూశాను. లేసామా
చూస్తే ఏం భయపడరు, మన వరకు వస్తేనే భయపడతాం తప్ప.
అంటే కొన్ని జరిగినాయి అలా.